దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ముఖ్యంగా ఏంటి అంటే, మరి ఈ దినమున నా మనవరాలు తనకై తను డెడికేట్ చేసుకుందండి. నేను ఈ శుక్రవారం నుంచి ఈ శుక్రవారం ఉపవాసం ఉంటాను, నేర్చుకుంటానమ్మమ్మ అని నన్ను అడిగినప్పుడు తల్లి నేను కూడా, నా కూతురు నేను కూడా చాలా సంతోషించాము. ఈ దినమున ముఖ్యంగా మరి నా మనవరాలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే యవ్వన బిడ్డ, ఇప్పటికి టీనేజ్లోకి వచ్చి 3 సంవత్సరాలు, ఈ 3 మే నెల వస్తే 3వ సంవత్సరం కూడా వెళ్ళిపోయి 4వ సంవత్సరం అంటే 16 ఇయర్స్కి వస్తుంది. 13, 14, 15 3 వెళ్ళిపోయి మరి 4లోకి వస్తుంది అనమాట. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. నాకు చాలా సంతోషం. నా బిడ్డలిద్దరు కూడా, నా కుమారుడు నా కుమార్తె కూడా మరి నా ఇదే వయసులో వాళ్ళిద్దరు నన్ను అడిగారు పర్మిషన్, ఏమనంటే అమ్మ మేము ఉంటాము అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మేము ఉంటాము అన్నప్పుడు చాలా సంతోషించి ఇదే విధంగా అనాయింట్ చేశాను అనమాట. ఇప్పుడు నా మనవరాలను బట్టి నేను ప్రార్థిస్తున్నాను.